రామాయణం సినిమాకు సంబంధించిన ఇంట్రడక్షన్ వీడియో ఇలా విడుదలైందో లేదో అలా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. చాలా గ్రాండియర్ గా ఈ సినిమా ఉండబోతుందని కేవలం ఇంట్రో వీడియో చూస్తుంటే అర్థమవుతుంది. ఏ సినిమాకు ఎవరెవరు పనిచేస్తున్నారు, ఎవరు ఏ పాత్రలో కనిపించబోతున్నారనే విషయాల్ని పొందుపరుస్తూ గ్లింప్స్ విడుదల చేశారు దర్శక నిర్మాతలు. శివుడు, విష్ణువు, బ్రహ్మ ఇలా అందరి గురించి చెబుతూ చివరికి రాముడి గురించి, ఆయన బతికిన విధానం గురించి, అతని ఆరాధిస్తున్న వందల కోట్ల భక్తుల గురించి ఇంట్రడక్షన్ వీడియోలో చూపించారు. అంతా బాగానే ఉంది, కానీ ఈ టీజర్ చూసిన తర్వాత సాయి పల్లవి అభిమానులు మాత్రం దర్శక నిర్మాతల మీద చాలా కోపంగా ఉన్నారు. దానికి ప్రత్యేకంగా కారణాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇందులో రాముడు, రావణుడు లుక్స్ చివర్లో రివీల్ చేశారు. రాముడిగా రణబీర్ కపూర్, రావణుడిగా కన్నడ స్టార్ హీరో యష్ నటిస్తున్నారు. ఇద్దరు లుక్స్ అదిరిపోయాయి. ముఖ్యంగా విజువల్ ఎఫెక్ట్స్ అద్భుతంగా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే సినిమా ఎలా ఉండబోతుందో కేవలం ఇంట్రడక్షన్ వీడియో చూసిన తర్వాత ఒక క్లారిటీ వచ్చేసింది. అయితే రాముడు, రావణుడు పాత్రలను పరిచయం చేసిన దర్శక నిర్మాతలు ఆ సీతమ్మ తల్లిని మాత్రం వదిలేశారు. సాయి పల్లవి లుక్ విడుదల కాకపోవడంతో ఆమె అభిమానులు నిరాశపడుతున్నారు. రాముడు ఎంత ముఖ్యమో రామాయణానికి సీతమ్మ తల్లి కూడా అంతే ముఖ్యం. సీతమ్మ తర్వాతే రావణుడు. కానీ రాముడు, రావణుడు పాత్రలను పరిచయం చేసి ఆ సీతమ్మ లుక్ విడుదల చేయకపోవడం ఏంటి అంటూ అడుగుతున్నారు ఫ్యాన్స్. సోషల్ మీడియా మొత్తం ప్రస్తుతం ఇదే నడుస్తుంది. ఒకవైపు టీజర్ బాగుంది అని చెప్తూనే మరొక వైపు సాయి పల్లవి లేదు అంటూ నిట్టూరుస్తున్నారు అభిమానులు. వీళ్ల తాకిడి తట్టుకోలేక దర్శక నిర్మాతలు త్వరలోనే సాయి పల్లవి లుక్ విడుదల చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. గతంలో విడుదలైన సాయి పల్లవి, రణబీర్ కపూర్ లీక్ ఫోటోలకే అద్దరిపోయే స్పందన వచ్చింది. ఇప్పుడు గ్లింప్స్ విడుదల చేస్తారు అనగానే ఖచ్చితంగా సాయి పల్లవి లుక్ కూడా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు అభిమానులు. లేకపోయేసరికి బాగా డిసప్పాయింట్ అయ్యారు వాళ్ళు. బాలీవుడ్ లో సాయి పల్లవి నటించిన మొదటి సినిమా ఇదే. దీంతో పాటు అమీర్ ఖాన్ తనయుడు జునైద్ హీరోగా పరిచయం అవుతున్న సినిమాలో కూడా సాయి పల్లవి హీరోయిన్. కాకపోతే ముందు సైన్ చేసిన సినిమా రామాయణమే. సీతమ్మ తల్లిగా ఈమె అయితేనే బాగుంటుందని ఏరికోరి తీసుకున్నాడు దర్శకుడు నితీష్ తివారీ. 2026 దీవాళీకి మొదటి భాగం, 2027 దీపావళికి రెండో భాగం విడుదల కానున్నాయి.